ఛానల్ పాటు దాము మాట్లాడదాం సార్ నమస్కారం నమస్తే సార్ మిథున్ రెడ్డి అండ్ పెద్దిరెడ్డి వీళ్ళతో తెలుగుదేశం కుమ్మక్క అయిపోయింది అని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం వాళ్ళే పోస్టులు పెడుతున్నారు సార్ ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారిపోయింది మరి మద్యం కుంభకోణానికి సంబంధించి ఈ విధంగా కుమ్మక్క అయిపోయారని కూడా చెప్తున్నారు మరి ఏం జరిగింది ఇష్యూలో ఆయన కసిరెడ్డిని కూడా ఇంటర్ ఇంట్రుగేషన్ చేశారని కూడా చెప్తున్నారు మరి ఎటువైపు వెళ్తుంది సార్ ఇది యా నిన్న కొన్ని పరిణామాలు చోటు చేసుకునే ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణానికి సంబంధించి అందులో ఒకటి వచ్చి మన విజయసాయి రెడ్డి రావడం ఆయన సాక్షిగా వచ్చాడు సిట్కి అనేక విషయాలు ఆయన చెప్పాడు దాదాపు మూడు గంటల పాటు సిట్ ఆయన విచారించింది ఆయన బయటకు వచ్చి కూడా దీనికి కర్త కర్మక్రియ మద్యం కుంభకోణానికి కర్త కర్మక్రియ కసిరెడ్డి రాజ రాజశేఖర్ రెడ్డి అలియాస్ రా రాజ్ కసిరెడ్డి అనే పేరు ఆయన చెప్పాడు దాని తర్వాత రాజ్ కసిరెడ్డి ఒక ఆడియో రిలీజ్ చేశాడు ఆడియో రిలీజ్లో ఆయన ఇతను విజయసాయిరెడ్డి ఒక బట్టేబాజు మనిషి అన్నాడు బట్టేబాజు అంటే మోసగాడు చీటర్ అని సో బట్టేబాజు మనిషి అంతకంటే నేను ఈ దశలో ఆయన గురించి ఎక్కువ మాట్లాడను ఆ తర్వాత నేను మీడియా మిత్రులందరిని పిలిచి ఓపెన్గా ఆయన మొత్తం బండారం బయట పెడతాను అనేది చెప్పాడు దాంతోపాటు లీగల్ పొజిషన్ ఆఫ్ ద కేసు కూడా ఆయన చెప్పాడు నేను ఎందుకు విచారణకు రాలేదు అనే విషయం కూడా ఆయన చెప్పాడు నాకు మార్చి చివరిలో మా ఇంట్లో వచ్చి వీళ్ళు నోటీసులు ఇచ్చారు సిట్ అధికారులు అప్పుడు లేను మా మదర్కి ఇచ్చేళ్ళారు నేను ఇరవై నాలుగు గంటల్లోనే రిప్లై ఇచ్చాను అదేంటంటే నాకు కొంతమంది అడ్వకేట్లు సలహా ఇచ్చారు సాక్షిగా పిలిచి మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందన్నారు అందువల్ల నేను హైకోర్టులో పిటిషన్ వేశాను హైకోర్టు ఇతనికి టైం ఇచ్చి మీరు విచారించండి అని చెప్పింది అది కూడా నాకు నచ్చక నేను మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాను సో సుప్రీంకోర్టులో అది పెండింగ్లో ఉంది దాంతో పాటు హైకోర్టులో నేను ముందస్తు బెయిల్కి కూడా అప్లై చేశాను ఈ లీగల్ పొజిషన్ ఒక క్లారిటీ వచ్చిన తర్వాత నేను విచారణకు వస్తాను నేను హండ్రెడ్ పర్సెంట్ విచారణలో కోఆపరేట్ చేస్తాను అనేది కసిరెడ్డి ప్రధానంగా చెప్పింది రెండవ ఇదేంటంటే మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి నిన్న సిట్టు విచారణకు హాజరయ్యారు ఆయనతో పాటు అడ్వకేట్స్ కూడా వచ్చారు దాదాపు పది గంటల నుంచి ఐదున్నర వరకు దాదాపు ఎయిట్ అవర్స్ ఆయన్ని సిట్టు విచారించినట్టుగా చెప్తున్నారు అంటే కసిరెడ్డి దీనికి కర్త కర్మక్రియ అయితే మిథున్ రెడ్డి కూడా దీంట్లో ఇంపార్టెంట్ మిథున్ రెడ్డి కసిరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇంకొంతమందితో నేను మీటింగ్ కూడా మా ఇంట్లో రెండు జరిగింది అనేది కూడా విజయసాయిరెడ్డి చెప్పారు సో విజయసాయి రెడ్డి చెప్పిన అంశాల ఆధారంగా నిన్న మిథున్ రెడ్డిని అడిగినట్టు చెప్తున్నారు బయట వచ్చినాక మిథున్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ నా మా మీద నా మీద మా నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద అనేక కేసులు పెట్టారు గతంలో కూడా మదన ఫైల్ ఫైల్స్ అన్నారు అటవీ భూముల ఆక్యు ఆక్యుపేషన్ అన్నారు తర్వాత ఇప్పుడేమో మద్యం కుంభకోణం అంటున్నారు అసలు ఇంకా మా మీద పెట్టంది వీళ్ళు డ్రగ్స్ ట్రాఫికింగ్ తప్ప అన్ని పెట్టేశారు అన్ని రకాల కేసులు మా మీద పెట్టేశారు ఏమైనాయి గతంలో పెట్టింది ఒకటి కూడా నిలవలేదు ఇది కూడా ఏమి నిలవదు దీంట్లో కూడా ఏమీ లేవు అనేది ఆయన చెప్పాడు ఇది ఒక యాంగిల్ రెండో యాంగిల్ ఏంటంటే పెద్దిరెడ్డి ఫ్యామిలీతో చంద్రబాబు కుమ్మక్క అయిపోయాడని తెలుగుదేశం వల్లే పోస్టులు పెడుతున్నారు తెలుగుదేశంలో కొంతమంది దీని మీద చాలా డీటెయిల్గా పోస్టులు పెడుతున్నారు దానికి వ్యతిరేకంగా తెలుగుదేశంలోనే మళ్ళీ అఫ్సర్లు తెలుగుదేశం ఐటీడీపీ ఎవరైతే ఉన్నారు వాళ్ళు వీళ్ళని వీళ్ళు మావాళ్ళు కాదు వీళ్ళు దిగజ అమ్ముడుపోయారు అని బ్యాటల్ జరుగుతుంది అంటే ద తెలుగుదేశంలోనే పెద్దిరెడ్డికి సంబంధించిన గోల్ జరుగుతుంది అసలు పెద్దిరెడ్డితో చంద్రబాబు కుమ్మక్కయ్యాడని గతంలో కూడా వచ్చింది ఎందుకంటే ఎం మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో మంటలు వచ్చి ఫైల్స్ కాలిపోయినప్పుడు హుటాహుట్న హెలికాప్టర్ తీపిచ్చి పంపించాడు చంద్రబాబు దాని పెద్ద ఎత్తున అది హంగామా జరిగింది సో దాంట్లో ఏదో జరిగిపోతుంది మొత్తం కదిలిపోబోతుంది భూకంపం రాబోతుంది అన్నట్టుగా చేశారు తుస్తుపోయింది ఫైనల్గా ఏమీ జరగలేదు ఆర్డీఓని కొద్ది రోజులు జైల్లో పెట్టారు ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఏం చేయలేదు వాళ్ళ కొడుకు మిథున్ రెడ్డిని ఏం చేయలేదు తర్వాత ఏమన్నారు ఒక భూములు ఈనాడులో చాలా పెద్ద కథనం వచ్చింది భూములాక్ అటవీ భూములాక్ పే చేసుకుని గెస్ట్ హౌస్ కట్టేశాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమైంది ఏమీ కదా తర్వాత ఎవరినో కిడ్నాప్ చేశారు పొంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్ర వర్లోనే అదొక వార్త వైరల్ అయింది ఏమైంది ఏమీ లేదు ఇప్పుడు మద్యం కుంభకోణం మద్యం కుంభకోణంలో ఇతన్ని అరెస్ట్ చేయాలనుకుంటుంటే ఇతను కోర్టుకి వెళ్ళాడు మిథున్ రెడ్డి సుప్రీంకోర్టులో అరడజన మందికి పైగా అడ్వకేట్లను పెట్టుకుంటే తెలుగుదేశం నుంచి ఒక అడ్వకేట్ కూడా లేరు సో గట్టిగా వాదనలు తెలుగుదేశం నుంచి వినిపించేవాళ్ళు ఎవరు లేకపోవడం వల్లే పెద్దిరెడ్డి రామ్ ఈ మిథున్ రెడ్డికి సుప్రీంకోర్టు ఊరటిచ్చింది ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు తను అరెస్ట్ చేయొద్దండని ఏప్రిల్ ఇరవై ఎనిమిదికి దీన్ని విచారణగా ఇచ్చేసింది దాన్ని వ్యతిరేకిస్తూ చేయలేదు ముందుగా కేబిట్ వేసి ఉండొచ్చు అది వేయలేదు సో కేవియట్ అదేమన్నా అంటే పట్టాభి నిన్న మీడియాలో క్రిమినల్ కేసుల్లో కేవియట్ వేయకూడదని చెప్తున్నాడు అది అబద్ధం కింది కోర్టులో వేయడానికి లేదు కానీ సుప్రీంకోర్టులో క్రిమినల్ కేసుల్లో కూడా వేయచ్చు ఎక్ ఎప్పుడెప్పుడు వేశారని కూడా ఎగ్జాంపుల్స్ కూడా వాళ్ళు ఇస్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్ మలయాళం ఉన్నటువంటి సిద్ధకి కేసులో కూడా అక్కడ ఇదే ఇట్లాంటి కేసుల్లోనే ముందస్తు బెయిల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ వేశారు అట్లా చాలాసార్లు వేశారు సుప్రీంకోర్టు రూల్స్లో కేవెట్టి వేయడం అనేది అలో చేస్తారు అవి చేయరు కానీ మిగతా కోర్టులో కాబట్టి కేవెట్టి వేయలేదు అక్కడ ఎవరు కూడా గట్టిగా ప్రభుత్వ వాదనలు వినిపించడం అనేది సుప్రీంకోర్టులో చేయలేదు అంటే క్లియర్గా పెద్దెడితో కుమ్మక్కయ్యారా అంటే చంద్రబాబు కుమ్మక్కయ్యాడని వీళ్ళు అనట్లేదు డైరెక్ట్గా లీగల్ టీం కుమ్మక్క అని లీగల్ టీం కుమ్మక్క చంద్రబాబుని చంద్రబాబును ధిక్కరించినట్టే కదా సో ఇది ఏంటంటే వాళ్ళు ఇంక అంతకంటే ఎక్కువ అనలేరు కానీ బయట అనేది మనతో ఏంటంటే చంద్రబాబు పెద్దిరెడ్డి పాత ఎనిమీసు ఫ్రెండ్సు వాళ్ళు దాని ఏమంటారు మిత్ర శత్రులు మిత్రులు అలాగా వాళ్ళ జీవితం ఎప్పటి నుంచో ఉంది కాబట్టి వాళ్ళు కుమ్మక్క అవడం పెద్ద విషయం కాదు కుమ్మక్క అయ్యే ఉంటారు లేకపోతే ఇన్ని ఆరోపణలు వాళ్ళ మీద వచ్చి జరిగిపోతుంది అనుకున్నా కూడా వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళట్లేదు ఏదో చిన్న చిన్న చేపలు అని పట్టుకుంటున్నారు కానీ పెద్ద చేపల జోలికి వెళ్ళట్లేదు అన్న ఒక అసంతృప్తి అయితే తెలుగుదేశం సోషల్ మీడియా యాక్టివిస్టులలో తెలుగుదేశం సపోర్టర్లలో కా ముఖ్యంగా జన్ తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే మేధావి వర్గంలో ఉంది ఎందుకంటే కొన్ని కొన్ని పనులు నచ్చట్లేదు కలిగి ఈవెన్ ఈనాడు జ్యోతి లాంటివే ఈ ప్రభుత్వాన్ని ముఖ్యంగా ఎమ్మెల్యేల పనితీరుని మంత్రుల పనితీరుని అవినీతిని విమర్శిస్తూ దానికి సంబంధించి లోకల్గా ఎక్కడెక్కడ అవినీతులు జరుగుతున్నాయి అవన్నీ కూడా బయట పెడుతూ ఉంది మరో పక్కపక్క జమీన్ రైతు లాంటి పత్రికలు కూడా ఫోకస్ లోకల్గా ఎక్కడికక్కడ ఎమ్మెల్యేల అధికారుల అవినీతి మీద మాట్లాడుతుంది మరోవైపు చాలామంది అధికారులు గతంలో వైసీపీతో కుమక్క తెలుగుదేశాన్ని జనసేనాన్ని వేధించిన వాళ్ళు ఇవాళ మంచి పోస్టులో ఉన్నారు ఇవాళ సీఎంఓ వల్ల కూడా వాళ్ళ డామినేషన్ ఉంది అన్న ఒక తీవ్రమైన విమర్శ కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది ఎందుకంటే గత ఐదేళ్లలో జగన్ పరిపాలనలో అనేక ఇబ్బందుల్ని తెలుగుదేశం కేటర్ కావచ్చు కింది స్థాయి నాయకత్వం కావచ్చు ఫేస్ చేశారు ఈ అరాజకాలలో అధికార యంత్రాంగం కూడా యాక్టివ్గా కొమ్మక్క అయింది వాళ్ళు ఏమనుకున్నారు రెండోసారి కూడా మనమే రాబోతున్నాం అని గట్టిగా నమ్మారు కాబట్టి విపరీతంగా రెచ్చిపోయారు చంద్రబాబు పని అయిపోయింది ఇంకా ఇంకా చంద్రబాబు లేడు చంద్రబాబు లేనప్పుడు లోకేష్ ఏం చేస్తాడు అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వైసీపీలో కనబడింది దానివల్ల వాళ్ళు విపరీతంగా రెచ్చిపోయారు ఇప్ ఆ బాధలు అనిపించడం వల్ల రెండోది లోకేష్ ఎర్ర బుక్ పెట్టుకున్నా వీళ్ళంతా చూస్తాను చంద్రబాబు కూడా ఒక్కొక్కటి అంత చూస్తాను ఇవన్నీ